హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను జొన్న పరాటాలని చూపించిపోతున్నాను. ఈ జొన్న పరాటాలు వెజిటేబుల్స్తో చేస్తున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. అంతేకాదు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ డిన్నర్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం నేను ముందుగా ఒక కళాయిలో ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కాస్తంత పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నాను. పాలకూర పావు కప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. గ్రేట్ చేసుకున్నానండి కాలీఫ్లవర్ని తురుముని ఇలా పావు కప్పు వరకు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ అంతా అల్లం పేస్ట్ని ఇలా వేసుకొని వీటన్నిటిని ఒక్క నిమిషం వరకు పచ్చి వాసన పోయే వరకు ఇలా రోస్ట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు రోస్ట్ అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకుంటున్నాను, పక్కన పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక బౌల్లో రెండు కప్పుల జొన్న పిండిని తీసుకున్నాను. అందులోకి చల్లారిన మిశ్రమాన్ని వేసేసుకుంటున్నానండి. కాస్తంత కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, అలాగే మిరియాల పొడి పావు స్పూను, జీలకర్ర పొడి ఒక టీ స్పూను వేసుకుంటున్నాను. ఒక్కసారి ఇలా చేత్తో మిక్స్ చేసుకుంటున్నానండి. వెజిటేబుల్స్ మీకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని చక్కగా కలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, మిల్లెట్స్తో చేసిన పరాటాలు ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. పిల్లల కానించి పెద్దల వరకు ఎంత చక్కగా ఈ రెసిపీని తీసుకోవచ్చండి. అయితే ఇప్పుడు నేను పిండి ఈ విధంగా కలుపుకున్నాను చూసారా, చక్కగా సాఫ్ట్గా కలిపేసుకున్నాను. మీకు చూపిస్తున్నాను చూడండి. సో రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఈ పిండిని పది నిమిషాల వరకు రెస్ట్ ఉంచేస్తున్నాను. ఇలా పది నిమిషాల తర్వాత పక్కన పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత నేను వీటిని పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను కదా. చక్కగా వీటిని చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, జొన్న పరాటాలు నార్మల్గా కాకుండా ఇలా వెజిటేబుల్స్తో చేసుకుంటే ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసా? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కాకుండా డిన్నర్ కూడా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే నేను ఒక బటర్ పేపర్ తీసుకొని వాటర్తో ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈ రోటీల్ని ఇలా తయారు చేసేసుకుంటున్నాను. నేను చక్కగా ఇలాగా రౌండ్ షేప్గా నేను ఇలా రెడీ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా వచ్చేసాయి కదా. సో ఇప్పుడు నేను ఒక ప్యాన్ మీద ఆయిల్ని వేసుకుంటున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కసారి నేను ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఈ పరాటాలని ఇలా వేసేసుకుంటున్నాను. ఈ పరాటాలు కాల్చుకునేటప్పుడు నేను ఒక్కసారి ఫోక్తో ఇలా హోల్స్ చేసుకుంటున్నాను, లోపల వరకు బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఆ తర్వాత నేను మీడియం ఫ్లేమ్ మీదే ఎన్ చక్కగా రోస్ట్ చేసుకుంటున్నాను.
అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా కాల్చుకుంటున్నాను ఫ్రెండ్స్. సో కలర్ అనేది చేంజ్ అయిపోయింది చూసారా. జొన్న పరాటాలు ఇప్పుడు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. సో జొన్న పరాటాలు రెడీ అయిపోయినాయి అండి. సో ఈ మిల్లెట్స్తో చేసిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతేకాదు మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.